హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కనే. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే అండి, వీడియోలోకైతే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనమైతే మా ఆయన అయితే చేపలకైతే వెళ్ళాడండి. ఈరోజు అయితే మాకైతే చేపలు అయితే పెద్దగా పడలేదు, లైట్గా ఉన్నాయి. ఆ చేపలు అయితే మేమైతే ఇంట్లోకి తెచ్చుకున్నాము, ఇంట్లో వండుకుందామని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా బావ అయితే చేపలు ఎలా కడుగుతున్నాడు అనేది మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే మా ఆయన చేపలకి వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చాడండి. ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ చేపల ఐటెం అయితే చేస్తున్నాము. ఈరోజు చాలా రోజులు ఏంటండి మేము చేపలు తినక, అందుకు మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చాడు. ఒక కాగెండ, రోకు పిల్లలు, ఒక పైలట్ పిల్ల అయితే తీసుకొచ్చాడు. చూడండి రే, చూడండి ఫ్రెండ్స్, మా వానికైతే తలకాయ అయితే పెరిగిపోయింది. ఈరోజు మంగళవారం అని వెళ్ళలేదు కటింగ్కి, రేపైతే తీసుకెళ్తాము, బుధవారం కాబట్టి. జరుగు, ఇక్కడ చేపలు రుద్దేది ఎవరో కదండి, మా బాబు అయితే వచ్చాడు ఊరి నుంచి.
మాటలు మాట్లాడు. మా ఆయన చేపలు లేదంటే తెచ్చినాడంటే మా బావ ఊరి నుంచి తెచ్చిన.
ఆహా, మా ఆయన తీసుకొచ్చిండు, మా బావ కోసి చెరలో వేస్తాడు, నేను వండుతా. చూడండి, చేపలు పట్టుకొచ్చే వంతు మా ఆయనది, చేపలు కడిగే వంతు మా బావది. చూడండి ఎలా కడుగుతున్నాడో.
లేరా.
మే
ఆడికే.
నారికేది ఆకలైందండి, గబా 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 అని తినేస్తున్నాడు. చూడండి అడుగుతున్నాడు అన్నం, పప్పు, గోంగూర పప్పు అండి. చూడండి, గోంగూర పప్పు అన్నం అయితే తింటున్నాడు. చేపలు చేసేలాగా లేట్ అయిద్దని నేను చీకట్లేసి గోంగూర పప్పు అయితే చేశాను. చేపలు తెచ్చాడని అసలు అనుకోలేదండి. తలకెత్తలేకుండావే
చాలు ఇంకా.
చాలా ఏమి చాలు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఎందుకంటే చేపలకి వెళ్తారు కదండి చీకట్లోనే, 4 గంటలకైతే వెళ్తారు. కొంచెం కడుపులో చాలా బాధగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మనం వాళ్ళ చేపలు ఇడిపించి నీళ్ళ మీద కూర్చొని మనం పడవ మీద కూర్చొని చాలా బాధ అయితే అనిపిస్తుంది. అందుకే ఉదయాన్నే అయితే మనకు వచ్చినప్పుడు అయితే ఇలాగైతే అన్నం ఉండాలా తినడానికి, లేకుంటే ఎక్కువ బాధ అయితే అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపలు పట్టించి అన్నం తింటున్నాడు. బయట మా బావ ఏంటంటే చేపలకు వస్తున్నాడు.
వత్తాలా?
ఎలా పడిందా?
సన్నగా పడింది.
ఓ చాలా బరువుంది ఇది.
ఏంది మెతకొచ్చును?
ఏం ఎత్తుకొచ్చినా నువ్వే పచ్చడి అడుగుతువే.
చాలా రోజులు ఒక నెల అయిందిలే పెట్టి.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పచ్చడి కోసం వచ్చింది, నిమ్మకాయ పచ్చడి కోసం. నేను ఏంటంటే ఇంకా అది మగ్గలేదు అక్క పచ్చడి ఇంకా అని చెప్పాను. అయినా కానీ మా అక్క డౌట్ అయితే క్లియర్ చేస్తున్నాను, ఇంకా మగ్గలేదు. మేము నిన్న మా 4 రోజులు అవుతుంది కారం వేసి దాంట్లో మగ్గలేదు. చూడండి ఫ్రెండ్స్, మనం పెట్టిన పచ్చడి చూడండి ఎలా ఉందో, నిమ్మకాయ పచ్చడి.
వా స్మెల్ భలే, ఒక్కసారి నాకితే వేడి వేడి అన్నంలో పెట్టి.
బా గమ్మ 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 అంటుందా?
చూడండి చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే సపరేట్గా అయితే గంట అయితే దీంట్లోనే పెట్టారు.
బా
చూడండి మగ్గిందిలే,
మగ్గింది.
మగ్గిందిలే.
నిలబెడదాం.
ఇక్కడ ఉంది సాల్ట్.
చూడండి నిమ్మకాయ పచ్చడి అయితే నేను పెట్టిన పచ్చడేనండి ఇది. నిమ్మకాయ పచ్చడి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. దీంట్లో నూనె కాబట్టి వేయాలనే
పచ్చళ్ళ పడుతుంది నీ గుడ్డ.
తడలే.
ఒకసారి నాకు చూసినా జరుగుతా ఏదన్నా మూత మీద తీసుకున్నాను. నువ్వు కూడా
సూన్ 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 తీసుకో.
నాకే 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 చెప్పాలి ఇప్పుడు నువ్వు అది ఎట్టుందో. కారం ఉప్పు ఏ కటే.
అక్కడయ్యి అక్కడే వేసేది, ఎట్లా వేసి అక్కడ వేసేది.
వెయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే మా యానికైతే నేను ఒక దెబ్బ అయితే వేస్తున్నా.
స్టార్టింగ్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, మా యానికైతే ఒక దెబ్బ అయితే వేస్తున్నాను. మా యాని తిని ఎలా ఉంటాడో ఉందా. అది మేము పెట్టిన పచ్చడేనండి, చాలా బాగా అయితే వచ్చింది. వేసిపోతా ఒక్క దీంట్లో నూనె వేసి నాకు వేసుకోదు ఒక్క నీకేది
రెండు దెబ్బలు పోయిమే మళ్ళీ వేసుకున్నా. ఎట్టుంది బాసిన బాబా, బాగుందా?
బాగుంది, బాగుంది, సూపర్గా ఉంది,
బో. అసలు నాకే నువ్వు ఒకసారి నాకు చూద్దాం, నువ్వు నాకాలదండి నాకేమంటావు చూద్దాం. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్.
బాగానే ఉంది,
బా సప్పరి లేకుండా అసలు స్టేజ్ చెప్పలేకుండా నువ్వు.
బాగుందిలేమే, బ్రహ్మాండం ఉంది. మళ్ళీ నూనె మీద దాంట్లో
నూనె కాబట్టి ఆవాలు
నూనె కాగబెట్ట.
అది ఇంకా సరే
ఆగో ఒకసారి నేను నాకు చెప్తా, ఈయన సరిగ్గా నాకు సిగ్గు లేకుండా
ఎందుకు దాంట్లో ఎందుకు వస్తున్నావు?
ఎడానికి. చూడండి ఫ్రెండ్స్, మా యానైతే సరిగ్గా చీపి లేకుండా మీకు నిమ్మకాయ ఎలా ఉంటుందో. అబ్బా చిన్నపిల్లలు
పులుపు మాత్రం చంపుతుంది.
నిమ్మకాయ, అందుకేనండి నిమ్మకాయ అనేది పులుపు ఎక్కువ ఉంటుంది కాదు. అబ్బో మామూలు పులుపు లేదు. సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్ మన పచ్చడి. నేను పెట్టిన పచ్చడి చూడండి ఎలా ఉందో, చాలా కలర్గా ఉంది, చాలా బాగుంది. మగ్గింది కారం అయితే. నేను ఎన్ని రోజులు పెట్టి మనము నెల ఉందా?
నెల అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మేము పెట్టిన లేదు పచ్చడి పెట్టి చాలా బాగా అయితే వచ్చింది, చాలా బాగా అయితే మగ్గింది. కానీ ఈ పచ్చడి పెట్టే కల్లా చాలా శిష్టాలు ఉన్నాయండి. ఆ శిష్టాలను మనం పాటించాలా, పాటించితేనే మనకి ఈ ఆవకాయ అనేది ఊరగాయ అనేది ఇలాగైతే ఉంటుంది. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా యాన ఏటకెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చాడు. మేమైతే మా బాబు కూడా చేపలు తోమాడు, మీకైతే చూపించాను. చేపలు బాగా శుద్ధంగా కడుక్కొని కూర అయితే వండుకున్నాం.
ఇక్కడ పైకి లేపు మొహం కనపడదు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే కూర వండేది అయితే మీకైతే చూపించలేదు, నేను రోజులాగానే వండుకున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే, ఈరోజు నేను, చిన్న అబ్బాయి, రెండో అబ్బాయి, ఇంకా ఇద్దరు అబ్బాయిలు అయితే లేరు. మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు, ఉండేది మేమే కాబట్టి ఈ వీడియో ఈరోజు మేము చేపల కూర అయితే వండుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తాము. నేనైతే తలకాయ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
మాకు రెండు ముక్కలు.
ఇదైతే రొయ్య చూడండి ఎంత చిన్న రొయ్య పడిందో మాకు. చెరువు చేపలు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. బాగా అయితే గుమాని వాసన అయితే వచ్చింది. నీకు సరిపోతే చేప ఇంకోటి ఎలా?
ఒరేయ్,
చూడండి ఫ్రెండ్స్, నీకు ఇంకొకటి ఎలా అంట.
కొంచెం
అరిటాకులో భోజనం ఫ్రెండ్స్ ఈరోజు మాకు.
సారీ,
నిమ్మకాయ,
నిమ్మకాయ నాకు కావాలి. పిండుకుంటున్నావు.
ఇంకో చేప ఎలా వచ్చింది నీకు?
ఇంకా
చూడండి ఫ్రెండ్స్, నేనైతే తల వేసుకున్నాను. పిల్లలకైతే చిన్న చిన్న ముక్కలు అయితే వేసాను. వీళ్ళైతే వీడికైతే తల పెడదాం అనుకున్నా, వీడైతే వద్దు అంటుండు. అవి తినిందాక, అవి మొత్తం తినిందాక చూపిస్తాం ఫ్రెండ్స్ ఈరోజు మీకు. ఎవరు ఫాస్ట్గా తింటారో ఈ ముక్కలు. ఏదో సుభాష్ గట్ట వినుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గురులల్లా చిన్న కొడుకు ముందు తింటాడా, రెండో కొడుకు ముందు తింటాడా, నేను ముందు తింటాడా అనేది మీకైతే చూపిస్తాం ఇప్పుడు. చూడండి,
సరే.
ముళ్ళులు ఉంటాయి చూసుకొని తిను సుభాష్. అవును, నిమ్మకాయ పిండుకోలేదే, కానీ నిమ్మకాయ పిండుకున్నట్టు ఉంది ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా అయితే వచ్చింది కూర. నోట్లో పెట్టుకున్న కలా అబ్బా ఇంత టేస్ట్ ఏడ రాదండి, ఎందుకంటే చెరువు చేపలు కాబట్టి.
ఒకసారి 1 2 3 గో.
ఎక్కువ సర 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 అని కాలుతుంది ఫ్రెండ్స్. వీళ్ళేమో నా కాడికి ముందు ముందే తినేస్తున్నారు, నేనేమో ఓడిపోతానేమో భయం వేస్తుంది నాకు.
ఇప్పుడు రొయ్య వచ్చింది.
రొయ్య వచ్చిందంట.
చూడండి, ఈయన కాడ ఒక రెండు ముక్కలు అయితే అయిపోయినాయి, ఒక ముక్కు ఉంది. ఈడే గెలిచినట్టున్నాడు ఫ్రెండ్స్.
ఎవరు రెండే మాటలు
ఈయను
అది కాదు,
వదిలే.
ఇటు తీసిన అంటే నీకు ఆడే ఇంకా
అది వద్దు. వద్దు.
నాకు అది తెలుసు కదా నీకు.
నాకు తెలుదు.
ఈమెకి నాకు అది తెలుసు కదమ్మా నీకు.
నేను
చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ముక్కలైతే అలాగే నిలబడిపోయినాయి. వీడైతే తినేసిండు ఫ్రెండ్స్, వీడు తినేసిండు, నేనైతే ఓడిపోయినా ఈ పందెంలో. చూడండి, పిల్లలైతే గెలిచారు, నేను ఓడిపోయినాను. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటానండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. రే బాయ్ రా, బాయ్.
బాయ్.
కామేశ్వర మొగుడు.